హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి దేవి నవరాత్రులు ఆరవ రోజు మహాచండీ దేవి అవతారం అనమాట. అంటే రేపొద్దున అవతారం అనేది ఈరోజు వీడియో పెట్టాను. వీడియోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ ఏమైనా చూడకపోతే చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారికి సాంబ్రాణి ధూపం వేద్దాం. మహాచండీ అవతారం అంటే ఉగ్ర స్వరూపం కదా. అమ్మవారి కోసం శాంతింపజేయడం కోసం అమ్మవారికి సాంబ్రాణి వేసుకుందాం. అలాగే మనం ఇవన్నీ తీసేసుకుందాం. ముందు రోజు పెట్టుకున్నవన్నీ తీసేసుకుని శుభ్రం చేసేసుకోవాలి. రోజు చీపురు మాత్రం పెట్టకుండా ఉండాలి. తర్వాత ఇలా అమ్మవారికి జాకెట్ ముక్కను కట్టేసుకుందాం. మిగిలిన జాకెట్ తీసిన జాకెట్ ముక్కలన్నీ పక్కన పెట్టుకుని లాస్ట్ రోజున ఎవరికైనా తొమ్మిది మంది ముత్తైదులకు ఇచ్చేసుకోవాలన్నమాట. ఇలా మీకు నచ్చిన విధంగా చీరను కట్టుకోవచ్చు. మహాచండీ అవతారం అంటే చండి అనే రాక్షసుని చంపడం వలన మహాచండి అనే పేరు వచ్చింది. అమ్మవారు శుంభ నిశుంభులను చంపింది కాబట్టి అమ్మవారికి మహాచండి అనే అవతారం వచ్చింది. అమ్మవారు ఉగ్రస్వరూపం కాబట్టి అమ్మవారిని శాంతింపజేయడం కోసం నిమ్మకాయలు, వేప వేప మండలు, అలాగే సాంబ్రాణి ధూపం వేయాలి. రోజు సాంబ్రాణి ధూపం వేయాలి, దుర్గాదేవికి ఇష్టం కాబట్టి. అలాగే అత్తరు, జవాది పౌడరు, పచ్చకర్పూరం ఇవన్నీ వేసేసుకుందాం. పువ్వులు ఇవన్నీ పెట్టేసుకుని నిమ్మకాయలు తీసుకుని నిమ్మకాయలకు పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకుందాం. ఇలా నిమ్మకాయలు కూడా పెట్టేసుకుని అమ్మవారికి పూజ చేసుకుందాం. అలా వేప కూడా పెట్టాను చూసారు కదా. ఇలా అమ్మవారి దీపారాధన కూడా చేసేసుకుందాం. ఈరోజు ప్రసాదం వచ్చేసి రవ్వ లడ్డూలు చేశాను. అలాగే అమ్మవారిని మహాచండి సూత్రాలతో అమ్మవారిని పూజిస్తూ పసుపు కుంకుమలతో పూజించండి. అమ్మవారు చాలా మంచిదనమాట. వీడియో అనిపించిందో కామెంట్ చేయండి. ప్రీవియస్ వీడియో చూడండి, డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. ప్రసాదానికి వెళ్ళిపోదాం. ముందుగా నెయ్యి వేసుకుని టూ టేబుల్ స్పూన్ వరకు ఆ నెయ్యి కాగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందాం. ఆ డ్రై ఫ్రూట్స్ మొత్తం వేగిన తర్వాత వన్ కప్ వరకు ఉప్మా నూక లేదా బొంబాయి రవ్వ అంటంగా సూజీ రవ్వ అది వేసుకుందాం. దాంతోనే వన్ కప్ వరకు షుగర్ కూడా వేసుకుని ముప్పావు కప్ వరకు వాటర్ వేసుకుని వాటర్ కరిగిన పాకం వచ్చిన తర్వాత ఆ పౌడర్ కూడా వేసేసుకుని చల్లారక ముందే వేడి వేడిగా ఉన్నప్పుడే మనం ఉండల కింద చుట్టుకోవాలి. చల్లారితే బిగిసిపోతుంది అనమాట, పిండి మొత్తం రాదు. అలా నీళ్ళు పెట్టుకుని ఒక దాంట్లో మనం ఇలా ఉండల కింద చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకుంటే
ప్రైస్ మీకు వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ముందు వీడియోస్ అని డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూడాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్.